Welcome to B C C News. నేటి ముఖ్యాంశాలు. మొంథా తుఫాను సహాయక చర్యల్లో సమిష్టిగా కృషి చేసిన జిల్లా యంత్రాంగానికి ప్రత్యేక అభినందనలు. ప్రజా సమస్యల పరిష్కార వేదిక ద్వారా వచ్చే ప్రతి అర్జీని గడువులోగా సంతృప్తి స్థాయిలో పరిష్కరించాలి. రీ ఓపెన్కి తావు లేకుండా అర్జీలపై అధికారులు ప్రత్యేక దృష్టి సారించాలి. జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్. తిరుపతి స్థానిక కలెక్టరేట్లోని వీడియో హా- కాన్ఫరెన్స్ హాల్ నందు జిల్లా ఎస్పీ అధికారులతో ప్రత్యక్షంగా రెవెన్యూ డివిజన్ అధికారులు, మున్సిపల్ కమిషనర్లు, తహసీల్దార్లు, ఎంపీడీఓలు, మండల అధికారులు తదితరులు వర్చువల్గా ప్రజా సమస్యల పరిష్కార వేదిక అర్జీలపై జిల్లా రెవెన్యూ అధికారి G Narasimhulu, special deputy collector rose మాండ్లతో కలిసి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశంలో జూమ్ కాన్ఫరెన్స్ ద్వారా మున్సిపల్ కమిషనర్లు తిరుపతి, శ్రీకాళహస్తి, సూళ్లూరుపేట ఆర్డీఓలు రామ్మోహన్, భానుప్రకాష్ రెడ్డి, కిరణ్మయి, పోలీస్ శాఖ అధికారులు, తహసీల్దార్లు మరియు డ్వామా PD Srinivasulu, D R D A P D Shobhan Babu, A P D S P D C L S Chandrasekhararao, R and B S C Raja Naik, D M and H O Balakrishna Naik, D C H S Anandamurthy, land survey assistant director Aruna Kumar, G S W S coordinator Jagadish, వ్యవసాయ శాఖ అధికారి ప్రసాద్, సివిల్ సప్లై అధికారి రాజు, విద్యాశాఖ అధికారి కుమార్, కార్మిక శాఖ అసిస్టెంట్ కమిషనర్.